హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ స్నేహితులకి, ఫ్యామిలీ మెంబర్స్కి మీకు ఇంకా ఇంకా నచ్చితే ఈ స్టోరీని షేర్ చేయండి. ఫైనల్లీ నోటిఫికేషన్ వెంటనే రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. అప్పుడే స్టోరీ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి ముందుగానే వస్తుందండి ఒకరోజు, మీరు గమనించాలి. మిగిలిన వాళ్ళకి నేను ఎప్పటిలా టైం పెడుతున్నాను కదా, ఆ టైంలోనే వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదామా? priyasakhi ninety two. నీ లాలింపుతో సర్వం మరచిపోనా? అతను వెళ్ళిన అరగంటకి కూడా ధరణి రాకపోవడంతో ఆమె కోసం చూస్తున్నాడు. బామ్మ వెళ్ళమని బలవంత పెట్టడంతో అప్పుడు గుర్తుకొచ్చి గబా గబా గదిలోకి పరిగెత్తింది. పతిముఖం ఎర్రగా కందిపోయి ఉంది. కోపం ఊరికే వచ్చేస్తుంది. ఆమె మెల్లిగా గొనిగింది. కోపిష్టి మొగుడు అలక తీర్చడం అంత కష్టమైన పనైనా అతనికి? అతడు నిలువుటద్దం ముందు నిలబడి షర్టు బటన్స్ తీస్తూ కనిపించాడు. అతడిని వెనక నుంచి మెత్తగా అల్లేసింది. మీ ముఖమేంటి ఇంత ఎర్రగా మారిపోయింది అని అడిగింది ధరణి. అతడేం మాట్లాడలేదు. అతడి చేతులు తప్పించి తనే వెనక నుంచి బటన్స్ తీయసాగింది. ఆమె ముంజేతిని పట్టుకుని ముందు వైపుకు లాక్కున్నాడు. హస్బెండ్ వెయిట్ చేస్తుంటాడు అని మినిమం సెన్స్ లేదా నీకు? ఆమె చేతిని వెనక్కి పట్టి అతనికి అతుక్కునేలా లాగాడు. ధరణి కళ్ళు మాత్రమే పైకి ఎత్తి అతడినే చూస్తోంది. అతడి వంకే చూస్తోంది. వచ్చేశానుగా అని అడిగింది. ఎప్పుడూ? ఆమెనింకా దగ్గరికి లాక్కుంటూ అన్నాడతను. ఇప్పుడే. ఎదురు సమాధానం మళ్ళీ అంటూ ఆమె నడుము మీద తన చేతితో బంధించాడు. ధరణి కళ్ళు మూసేసుకుంది తన్మయత్వంతో. కాసేపటికి కందిపోయింది ఆమె బుజ్జి నడుము. నొప్పేస్తుంది అని అంది మూతి బిగించి. గగన్ నవ్వాడు. ఆ కన్నింగ్ నవ్వుకి అర్థమేంటో తెలియలేదు ధనకి. ధరణి కనుబొమ్మలు దగ్గర చేసి అతడి వైపే చూస్తూ ఆలోచిస్తోంది. ఆమెను అలాగే ఎత్తేసి బెడ్ మీద పడేశాడు. చీరచాటు నుంచి దోబూచులాడుతున్న ఆమె అందాలు అతనికి ఆహ్వానిస్తున్నాయి అతన్ని. మనం డిన్నర్కి వెళ్ళాలి ధరణి గుర్తు చేసింది ముసిముసిగా నవ్వుతూ. మళ్ళీ నవ్వు, అసలు భయం లేకుండా పోతుంది నీకు అని అంటూ అతడు దగ్గరకు వస్తుంటే బోర్లా తిరిగి దిండులో ముఖం దాచుకుంది. ఆమె మీదకి మెత్తగా చేరి ఆమె వీపు మీద ముఖం దాచుకున్నాడు. ఆమె చెయ్యి వెనక్కగా అతని జుట్టులోకి చేరిపోయింది. ఆమె మీద మెల్లిగా బరువు కాస్త దూరమవసాగింది. ఆమె నడుము దగ్గర చేరిన అతడి ముఖం మీసపు తాకిడికి అప్రయత్నంగా వెల్లెలకలా తిరిగింది ధరణి.
మరోసారి అతని పెదవుల మీద కన్నింగ్ స్మైల్ మెరిసింది. అబ్బా! ఆమె నడుము మీద పడిన అతని గుర్తు తాలూకా కీచుగా అరిచింది ధరణి. ఆమె మీద వాలినట్టుగా ఆమె కింద పెదవి ముద్దాడి చక్కగా వెళ్ళిపోయాడు వాష్రూంలోకి. ఎందుకు దగ్గరికి వచ్చాడో ఎందుకు వెళ్ళిపోయాడో అర్థం కాక బిక్కమొహం వేసి లేచి కూర్చుంది ధరణి. అతడు స్నానాదులు ముగించుకుని వచ్చేసరికి ఆమె జుత్తు ముడిపెట్టుకుంటూ బట్టలు తీసుకుంటూ కనిపించింది. ఆమెను పైనుంచి కింద వరకు చూసిన అతను తృప్తిగా తల పంకించింది. కిందకి వెళ్ళిపోయాడు. ధరణికి విషయం అర్థం కాక తను స్నానానికి వెళ్ళిపోయింది. అక్షయ్, రోహన్ తిరిగి వచ్చారు. అప్పటికే తమ కంపెనీ మూతపడిపోయింది. రోహన్కి పిచ్చి పట్టినట్టుగా ఉంది. ఎంత అధికారం, ఎంత డబ్బు, ఎంత హోదా, అన్నీ అన్నీ ఒక్క రోజులో ఒక్క రాత్రిలో నాశనమైపోయాయి. సృజన్, గగన్ అతని ముందు మెదిలారు. అనవసరంగా ధరణిని ఏదో చేయాలని ఊరుకున్నాడు. చంపేయాల్సింది తను. కచ్చగా అనుకున్నాడు రోహన్. సృజన్ శ్రేష్ఠ సరదాగా గడుపుతుంటే పెట్రోల్ పోసి తగలెట్టినట్టే ఉంది అతనికి. అక్షయ్ వైపు తల తిప్పి చూసిన రోహన్కి దిగులుగా కనిపించాడు అక్షయ్. ఏంట్రా అలా ఉన్నావ్ అని అడిగాడు రోహన్. ఇంకెలా ఉండాలి బావా, చిత్తు చిత్తుగా ఓడిపోయాం అన్నాడు తల కిందకి వేసి వాల్చేసి అక్షయ్. ఇప్పుడు ఏమైందని విసుక్కున్నాడు రోహన్. నీకు తెలుసా, మామయ్య ఆ సృజన్ గాడి ఇంటికి వెళ్ళి డబ్బు సహాయం అడిగాడంట అనగానే కళ్ళు పెద్దవి చేశాడు రోహన్. నిజమా అని అడిగాడు నమ్మలేనట్టుగా చూస్తూ. అవును, ఆ సృజన్ దాన దానధర్మం వల్ల ఈరోజు అన్నీ తిరిగి వచ్చాయి, లేకపోతే నడి రోడ్డు మీద ఉండాల్సిన వాళ్ళం అని అన్నాడు అక్షయ్. రోహన్ మనసు బగ్గున మండింది. పిచ్చి పట్టినట్టయింది కాసేపు. చేతిలో ఉన్న మద్యం గ్లాసు ఫ్లోరు మీద పడి ముక్కలైపోయింది. ఈసారి దెబ్బ కొడితే మనం పోతే పోవాలి, లేక వాళ్ళని నాశనం చేయాలి అన్నాడు రోహన్ కచ్చగా. ఏం చేస్తాం బావా, ఒకరికి ఇద్దరున్నారు. గగన్ గురించి తెలుసు కదా, అందులో మనకంటే అన్నిటిల్లో ముందున్నాడు. వాళ్ళ ఫాదర్ గురించి తెలుసు కదా గుర్తు చేశాడు అక్షయ్. ముందులా డైరెక్ట్గా ఎదుర్కోకూడదు, నా ప్లాన్ నాకుంది రోహన్ ఎటో చూస్తూ ఒక రకమైన నవ్వుతో అన్నాడు. అంటే అన్నాడు అక్షయ్. అక్షయ్ వైపు చూశాడు రోహన్ సమాధానమేమీ చెప్పకుండా. ఇలారా, నీతో ఒక విషయం చెప్పాలి అంటూ శ్రేష్టను లాగి తన పక్కన కూలేశాడు సృజన్. ఏంటది అని అడిగింది. ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న గిల్ట్ ఈరోజు పోయింది అన్నాడు సృజన్ నిశ్చింతగా. అంటే అర్థం కాలేదు అయోమయంగా చూసింది శ్రేష్ఠ. మురళికి పెళ్లి సెట్ అయిపోయింది. వాడు ఇంకా ధరణిని తలుచుకుని అలాగే ఉండడంతో నాకు ఎలాగో ఉండేది. ఇప్పుడు వాడికి పెళ్ళి అయిపోతుంది. I'm happy అన్నాడు సృజన్ నవ్వుతూ. That's good తను నవ్వేసింది. అతని చుట్టూ జుట్టుని చెరిపేసింది. శ్రేష్ఠ ఏంటో పిలుపు అంతా స్వీట్గా వచ్చేస్తుంది అని కళ్ళెగరేసింది. నువ్వు ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతావు? ఆ మాటకి కళ్ళు తేలేసి చూసింది. ఏంటి ప్రెగ్నెంటా? అలాగే చూస్తూ అడిగింది ఆశ్చర్యంగా. నిన్ను అలా చూడాలని ఉంది అన్నాడు ఆమెని మీదకి లాక్కుని. అతని చెంప మీద చిన్నగా ఒక్కటిచ్చి, నాకేం తెలుస్తుంది నన్ను అడుగుతావు? కాస్త సిగ్గుపడిపోయింది. ఆమెను చూసి నవ్వు వచ్చింది అతనికి. నవ్వితే అలగడమో ఏడవడమో చేస్తుందని ఊరుకున్నాడు. ఆమెకు గట్టిగా ముద్దు ఇచ్చి, త్వరలో ఆ పని ముగించేద్దాం ఏమంటావ్ అనగానే అతని మాటల్లో అర్థం బోధపడి, ఆహా ఇదా నీ ప్లాన్, నన్ను మాటల్లో పెట్టి తప్పించుకుందామని చూస్తున్నావా అంటూ సృజన్ని నెట్టేసింది. ఇప్పుడు డిన్నర్కి తీసుకెళ్తాను అన్నావు, కానీ నువ్వేం చేశావు? పది గంటలకి ఇంటికొచ్చావు పళ్ళు నూరుతూ అడిగింది శ్రేష్ఠ. అబ్బా రాక్షసికి గుర్తొచ్చేసింది లోపలే గొనిగాడు సృజన్. నేను మర్చిపోతాను అనుకోకు మిస్టర్ సృజన్ అంటూ జుట్టు వెనక్కి తోసుకుంది పొగరుగా. నిజ నిజంగా నాకు గుర్తుంది, కానీ మురళిగాడు పిలవడంతో వెళ్ళాను అంటుంటే, చాలించు నీ అబద్ధాలు అంది కోపంగా. ఆమెను కూల్ చేయడానికి మరో అరగంట పైన పట్టింది అతనికి. రోహన్ మళ్ళీ వచ్చాడు. ఏం చేస్తాడో అని లోపల కంగారుగా ఉన్నా అది బయటికి కనిపించకుండా ఉన్నాడు సృజన్. మురళి, ఇది అన్యాయం కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అంది సుష్మా. డ్రింక్ గ్లాస్ అటు ఇటు తిప్పుతూ నవ్వాడు మురళి. నీకోసం నేను ఎంత చేశాను, కానీ నువ్వేం చేశావు? నన్ను కాదు అని వేరే ఎవరినో పెళ్లి చేసుకుంటావా అని అడిగింది అతడి చొక్కా పట్టి ఊపేస్తూ. మెల్లిగా ఆమెని చొక్కాని తన నుంచి విడిపించుకున్నాడు. నీకు ఎగ్జాంపుల్ చెప్తాను విను డియర్. ఇప్పుడు ఒక డ్రెస్ నచ్చింది అనుకో, కొనుక్కుంటాం. తర్వాత ఏం చేస్తాం? వేసుకుంటాం. ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, నచ్చింది వేసుకున్నామని. అదే రెండో టైం ఆ ఎక్సైట్మెంట్ మొత్తం పోతుంది. మూడోసరికి అది పాతబడిపోతుంది. ఆ తర్వాత తర్వాత అదంటే మనకే మాత్రం వాల్యూ ఉండదు. ఆ తర్వాత అది మనకి అవసరం లేనిది, పనికిరానిది, ఎక్కడ ఉంటుంది? చెత్త కుప్పలో. నవ్వుతూ సుష్మ వైపు చూశాడు. అంటే నేను నువ్వు అవసరానికి వాడుకునే వస్తువునా? ఆవేదనగా అడిగింది సుష్మ అలియాస్ అన్విక. ఎగ్జాక్ట్లీ గట్టిగా నవ్వాడు మురళి. ఎంత మోసం చేశావు నన్ను? అతని షర్టు కాలర్ పట్టుకొని అతన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టేసాగింది సుష్మ. మురళిలో మృగం బయటికి వచ్చేశాడు. బాటిల్ తీసుకుని సుష్మ తల మీద గట్టిగా కొట్టాడు. దిమ్మ తిరిగిపోయినట్టు నేల మీద పడిపోయింది సుష్మ. తన మనుషుల్ని పిలిచి తప్పించుకోకుండా బ్లాక్ చేయమని చెప్పాడు మురళి. ఉదయాన్నే బద్ధకంగా అనిపించినా త్వరగా నిద్రలేచింది ధరణి. గబగబా తయారయ్యి పూజ చేయడానికి కిందకి పరిగెత్తింది. ప్రసాదం సిద్ధం చేసి పూజ చాలాసేపటి వరకు దేవుడి గదిలో కాలక్షేపం చేసింది.
బామ్మకి, మాలవికకి, ప్రకాష్కి ప్రసాదం పంచి పని వాళ్ళకి కూడా ఇచ్చింది. వచ్చి బామ్మ పక్కన కూర్చుంది ధరణి. ఏంటే ముఖం అలా ఉంది ధరణిని చూస్తూ అడిగింది బామ్మ. రాత్రి ఏదో పీడకల బామ్మ, సరిగ్గా గుర్తులేదు కానీ బాగా భయం వేసింది, ఏదో జరుగుతున్నట్టు అనిపించింది అమ్మమ్మ అని అంది దిగులుగా. కల వచ్చినంత మాత్రాన ఇలా అయిపోతే ఎలాగే అమ్మాయి, ఇవన్నీ మీ ఆయనకు చెప్పేవు, కలలు గిలలు అంటే వాత పడేస్తాడు అని బామ్మ అనగానే కళ్ళు పెద్దవి చేసి చూసింది ధరణి. బామ్మ నవ్వేసి, ఆయన వాత పెడితే చూస్తూ ఊరుకుంటానా అని అనలేవా ధరణి బుగ్గగిల్లింది. అబ్బా అమ్మమ్మ, మీ అంత స్పాంటేనియస్గా నాకు మాటలు రావులే గిల్లిన చోట రుద్దుకుంటూ అంది ధరణి. నేర్చుకోవాలే నేర్చుకోవాలి అమ్మాయి, ఇలా ఉంటే మీ ఆయన నిన్ను ఆడేసుకోడు, కొంగున కట్టేసుకోడు, నేర్చుకోవాలి అని ధరణి చీర కొంగును పట్టుకుని చూపిస్తూ అంది బామ్మ. నువ్వు కూడా ఇంతేనా అమ్మమ్మ ధరణి ముసుముసుగా నవ్వుతూ అంది. కాక నీలా అనుకున్నావా ఏంటి? బయట ఎన్ని వేషాలు వేసినా మా ఆయన ఇంటికి వస్తే నా కొంగు పట్టుకుని తిరిగేవారు బామ్మ కాస్త గర్వంగా గొప్పగా చెప్పింది. నీ దగ్గర నేర్చుకుంటాలే అమ్మమ్మ. ధరణికి నవ్వు ఆగడం లేదు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. నేను చెప్పేది ఇలాగే ఉంటుందిలేవే. అరే అప్పుడు అమ్మమ్మ మాట వినలేకపోయాను అని అనుకుంటావు చూడు అంది బామ్మ. ధరణి నవ్వింది. ఈ చీర బాగుంది ధరణి, నీకు నిండు రంగులు బాగుంటాయి నీకు. కళ్ళజోడులో నుంచి ధరణి చీర వైపు చూపు మళ్లించింది బామ్మ. ధరణి చిన్నగా నవ్వి గదిలోకి వచ్చింది. గగన్ కూడా చీరను పొగుడుతాడేమో, తన పిచ్చి గాని అతనికి వీటన్నిటి మీద ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. తను జ్యూస్ పట్టుకు వెళ్ళేసరికి గగన్ గదిలో లేడు. అది అక్కడ పెట్టి అద్దంలో చూసుకుంది ధరణి. చీర మార్చుకోవాలా వద్దా అని ఆలోచించుకుంటోంది. ధరణి అటు ఇటు చూసుకోగానే నడుము దగ్గర ఎర్రగా కందిపోయి ఘాటు కనిపించింది. గబుక్కున తల కిందకి దించి చీర పక్కకు తొలగించి చూసుకుంది. నిజమే, నడుము మీద ఎర్రగా కందిపోయింది. అప్పుడు వేడినీళ్ళు పడినప్పుడు చర్రుమంది. అవును, వేడినీళ్ళు పడినప్పుడు చర్రుమంది. గగన్ గదిలోకి వచ్చేసరికి ధరణి సోఫాలో కూర్చొని కనిపించింది. అతడు టేబుల్ మీద ఉన్న గ్లాస్ తీసుకుని పక్కన కూర్చున్నాడు. ధరణి పెదవులు ముడుచుకుని ఉన్నాయి. గడ్డం కింద చేతిని పెట్టుకుని ఏమైంది? ఆమె చేతిని లాగేసి ఆమె నడుము గిల్లాడు. అబ్బా, ఏమీ తెలియనట్టు అంది కొరకొరా చూస్తూ. నేనేం చేశాను? బనియన్ తీస్తూ అన్నాడు గగన్. ఎంత మోసం అంది ధరణి గుర్రుగా చూస్తూ. ఏంటో ఆ మోసం అన్నాడు తాపీగా. చీర కట్టకుండా బాగానే ప్లాన్ చేశారు ధరణి ఉక్రోషంగా అంది. నేనేమైనా కట్టొద్దు అన్నానా? నీ చేతులు పట్టుకుని ఆపానా? లేదుగా అన్నాడు వెనక్కి వాలి. అతని పెదవి చివరన నవ్వు కనబడుతోంది ధరణికి.
అతడు నవ్వుని కంట్రోల్ పెట్టుకుంటాడేమో అన్నట్టుగా ముఖం గంభీరంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఫ్రీగా వదులుతాడేమో మనోహరంగా అనిపిస్తుంది ధరణికి. అబ్బబ్బా, ఎంత బాగా చెప్తున్నారో, నాకు అసలు అనుమానం రాలేదు, మీరు అసాధ్యులు అంది ధరణి రోషంతో ముక్కు ఎగరేసి. అలాగే సోఫాలో అడ్జస్ట్ అయ్యి ఆమె ఒడిలో వాలిపోయాడు. రిలాక్స్డ్గా కళ్ళు మూసుకున్నాడతను. ఇవాళ వెళ్ళేది లేదా? అతడి జుట్టులో వేళ్ళు పెట్టి నిమరాలి అనే ప్రయత్నాన్ని అతను ఆపేశాడు. ధరణి అయోమయంగా చూస్తుంటే స్వెట్టుంది అన్నాడు అలాగే కళ్ళు మూసుకుని. ధరణి ఇంకా తల కిందకి దించి అలాగే చూస్తుంది అతని వంక. యవ్వనపు రెండో దశ కాబోలు ఇట్టే కా ఆకట్టుకునేలా ఉంది అతని ముఖం. ఆపోజిట్ జెండర్స్ అట్రాక్ట్ అవడం మామూలే, కానీ తను అట్రాక్ట్ అవ్వలేదు. నిజంగానే మనసు ఇచ్చేసింది అతనికి. ఏమైంది, అలసటగా ఉందా? అతని చేతిని తప్పించి అతని ఛాతీ మీద వేసింది. అతడు పిల్లాడిలా ఒడిలో చేరినప్పుడే ఆమె ఉక్రోషం పాల పొంగులా చల్లబడిపోయింది. రిలాక్స్ అవుతున్నా అని బదులిచ్చాడతను. ధరణి చిన్నగా నవ్వింది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. ధరణి ఆ చీర చూసుకొని డ్రెస్ చేంజ్ చేసుకుంది. స్నానాదులు ముగించి బయటికి వచ్చిన అతనికి ధరణిని చూసి గర్వపూరితమైన నవ్వు మెరిసింది. పొసెసివ్నెస్ అని గొనిగింది. అతడు పట్టించుకున్నట్టే ఉండిపోయాడు. రోజులు మెల్లిగా ముందుకి సాగుతున్నాయి. రోజుల నుంచి నెలలు ముందుకి కదులుతున్నాయి. ఎటువంటి సమస్యలు లేకపోవడంతో అంతా ప్రశాంతంగా ఉంది. అది తుఫాను ముందు వచ్చే ప్రశాంతత, తుఫాను ముందు వచ్చే సంద్రంలాగానో, వరదలు వచ్చే ముందు ఆకాశంలాగానో ఏమో ఎలాగో ఉంది. సృజన్, ఈ డ్రెస్ నేనే డిజైన్ చేశాను, ఎలా ఉంది? డ్రెస్ అటు ఇటు తిప్పుతూ అతడి ముందు పెట్టింది. ఎక్సలెంట్, బట్ కాస్త షార్ట్గా ఉంటే బాగుంటుందేమో అన్నాడు. సృజన్ వైపు కోపంగా దిండుని విసిరేసింది శ్రేష్ఠ. ఏమైంది అని అడిగాడు నవ్వు ఆపుకుంటూ. ఇది ఉందే షార్ట్, ఇంకా షార్ట్ చేయమంటావా అని నడుము మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది. ఆమె చేతుల గుండా నడుము చుట్టూ చేతులు అల్లేసి దగ్గరికి లాక్కున్నాడు. అందరి గురించి మాట్లాడట్లేదు, నీకు ఈ డ్రెస్ భలే సెట్ అవుతుంది, ఇంకా షార్ట్గా ఉంటే మామూలుగా ఉండదు ఆమె చెవి పక్కన వంగి గుసగుసగా చెప్పాడు. కష్టంగా సిగ్గును కప్పేస్తూ చెడిపోయావు సృజన్ అంది. నిన్ను కట్టుకున్నాక చెడిపోయా అన్నాడు దీనంగా ముఖం పెట్టి. అతని నడుము మీద గిల్లింది. అబ్బా రాకాసి అన్నాడు గిల్లిన చోట దిద్దుకుంటూ. నా కోసం స్పెషల్గా నీకు నచ్చేలా డిజైన్ చేసుకుంటాలే అతడి బుగ్గ మీద ముద్దు ఇచ్చింది. నీకు కూడా ఇష్టమే కానీ నాటకాలు అన్నాడు ఆమెకు గిలిగింతలు పెడుతూ. ఆ గదిలో నవ్వులు విరిశాయి మెల్లి మెల్లిగా.
మమ్మీ, నాకు ఇష్టం లేదు అని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? చేతికి అందిన ఫ్లవర్ వాజ్ విసిరి నేలకు కొట్టింది వీక్ష. ఇంకా అలాగే ఉండిపోతావా? కోపంగా అంది రాజేశ్వరి. నాకు టైం కావాలన్నానుగా అంది వీక్ష. ఇంకెంత టైం కావాలి? నెలలు నెలలు గడిచిపోతున్నాయి అంది రాజేశ్వరి. మమ్మీ ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడు కేవలం పెళ్లి చూపులే కదా, నచ్చితేనే ముందుకు వెళ్దాం, లేకపోతే లేదు రాజేశ్వరి బ్రతిమాలింది. అమ్మా, పర్టిక్యులర్గా అలా ఉండాలి ఇలా ఉండాలి, చీర కట్టుకోవాలి, నగలు పెట్టుకోవాలి, ఏంటమ్మా? నాకు ఇలాంటి వాళ్ళంటే అసహ్యం. వాళ్ళ అభిప్రాయాలు నా మీద రుద్దే వాళ్ళంటే నాకు మంట. అనవసరంగా టైం వేస్ట్ తప్ప యూజ్ ఉండదు. వాళ్ళ కండిషన్స్ చూస్తు చూస్తుంటే అసలు ఎలా ఒప్పుకుంటారనుకున్నారు? పంపించేయి. గబగబా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది వీక్ష. రాజేశ్వరి తల పట్టుకుంది. అదంతా చూస్తున్న దీవెనకి ఏమీ అర్థం కాలేదు. గగన్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పింది. అతను అత్తమామలతో మాట్లాడతానని చెప్పడంతో నిశ్చింతగా ఫీల్ అయింది దీవెన. ఏమైందో ఏమో, ఇక తల్లి పెళ్లి ప్రస్తావన తేకపోవడంతో వీక్షకి చింతపోయింది. కానీ ఆమె బుర్ర అక్కడే తిరిగి తిరిగే ఆలోచనలకు అంతెక్కడిది? దాదాపు ఐదారు నెలల నుంచి చేతన్ కూడా తన దగ్గర పెళ్లి గురించి ప్రస్తావించడం లేదు. చేతన్కి కూడా తన మీద విరక్తి వచ్చేసిందా? తను ఎవరికి ఎక్కువ కాలం నచ్చదా? ప్రాబ్లం ఏముంది తనలో? వీక్ష ఆలోచిస్తూనే ఉండిపోయింది. అప్పటికి ధరణి గగన్తో పాటు ఆఫీస్కి వెళ్ళడం బట్టి మూడు నెలలవుతోంది. చాలా శ్రద్ధగా పనిచేసుకుంటున్న ధరణిని చూస్తుంటే ఒక్కొక్కసారి ముచ్చట వేస్తుంది అతనికి. ఇంతకు ముందు కంటే చాలా మారిపోయింది. అనవసర విషయాలను పట్టించుకోవడం లేదు. అన్నిటికీ మించి సంతోషంగా నవ్వుతూ తుల్లుతూ ఉంటోంది. సార్ ఏవో కొంపలు మునిగిపోయినట్టు తలుపు తెలుసుకుని లోపలికి, కాదు కాదు తోసుకుని లోపలికొచ్చాడు శత్రు. ధరణి అదిరిపడింది. గగన్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఏమైందో ఏమో మరి, శత్రు రాకకి కారణమేంటో. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.